శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన మాసం ధనుర్మాసం. సూర్య భగవానుడు ధనురాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది. మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్లో సోమవారం నుండి అధ్యయనోత్సవ సహిత ధనుర్మాస మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారిచే తిరుప్పావై ప్రవచనాలు నిర్వహిస్తున్నారు. ధనుర్మాస విశిష్టతను, గోదాదేవి వ్రత సంకల్పాన్ని మొదటి రోజు పాశురంలో ఆమె భక్తులకు వివరించారు. నెల రోజుల పాటు జరిగే ధనుర్మాస ఉత్సవాలలో పుర ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గోదా రంగనాథుల స్వామి వార్ల ఆశీర్వాదాలు పొందాలని ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు కోరారు. కార్యక్రమాలను కౌన్సిలర్ చీదళ్ల సత్యవతి శ్రీనివాస్, వేణు, రాము, బల్గూరి శ్రీనివాస్, ఇతర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
శ్రీ వెంకటేశ నీకు శరణు, ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవమై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్ము కాచుచూ నిలచిన శ్రీశ నీకు శరణు, ప్రతి సంవత్సరం ముప్పై రోజులు దీక్షతోనే స్వామి సేవలు తరిస్తారు.
శ్రీ వెంకటేశ నీకు శరణు. ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవమై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్ము కాచుచూ నిలచిన శ్రీశ నీకు శరణు.
దానికి మూల ప్రార్థనే ఇప్పుడు మనం చేసుకున్నటువంటి దశావతార స్వరూప ప్రార్థన. వచ్చే సంవత్సరం నుంచి మనం కూడా ఆ దీక్షను చేసే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క రోజు స్వామి యొక్క వైభవాన్ని తెలుసుకుంటాం. అంటే అమ్మతో పాటు స్వామి వైభవాన్ని. ఈ శరణాగతి దీక్ష అనేది స్వామి యొక్క సప్తగిరులు, ఏడు కొండల పైన ఉన్నటువంటి శ్రీ నివాసుని యొక్క వైభవాన్ని స్పష్టంగా తెలియజెప్పే దీక్షని ఈ శ్రీ వెంకటేశ్వర శరణాగతి దీక్ష. ఆ దీక్షని మనం ముప్పై రోజులు ధనుర్మాస వ్రతంతో పాటుగా ఈ శరణాగతి దీక్ష చేస్తారు మన వాళ్ళు. ఆ ముప్పై రోజులు అమ్మ అనుగ్రహించిన తిరుప్పావైని స్వామి వైభవాన్ని చాటి చెప్పి వెంకటాచల మాహాత్మ్యం గ్రంథ వైభవాన్ని కూడా తెలుసుకునేటువంటి శుభ తరుణం ఈ రెండు గ్రంథాల యొక్క వైభవాన్ని.
దాని ప్రత్యామ్నాయంగా మనం ఇప్పుడు చేసిన ప్రార్థనే శరణాగతి అని అంటారు. ఎందుకంటే జీవుడు తరించాలంటే చేయవలసింది ఏమిటి మనకు? దీర్ఘ శరణాగతి. అలా దీర్ఘ శరణాగతి చేసిన వాళ్ళల్లో మనకు మొట్టమొదటిగా గుర్తు గుర్తుకు వచ్చేది ఎవరు అని అంటే భాగవతోత్తములు ఇద్దరు. ఒకడు ప్రహ్లాదుడు, రెండు విభీషణుడు. ప్రహ్లాదుడు చేసిన శరణాగతి కంటే కూడా గొప్పదైనటువంటి శరణాగతి విభీషణ శరణాగతి. ఎలా శరణాగతి చేస్తే భగవంతుడు సుప్రసన్నమవుతాడో తెలిసిన మహనీయుడు విభీషణుడు. ఆయన చేసినటువంటి శరణాగతి ఈనాటికి శ్రీరంగ క్షేత్రంలో అలానే కొనసాగుతూ వస్తూనే ఉంది. ఆ శరణాగతి యొక్క వైభవాన్ని చెప్పేటువంటి శుభతరుణం కూడా ఈ ధనుర్మాసమే. క్రమంగా రోజు మనం తిరుప్పావైతో పాటు స్వామి యొక్క వైభవాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామని ముందుగా ఆ శ్లోకాన్ని మనం విన్నపం చేశాం. జై శ్రీమన్నారాయణ. తిరువడిగలే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிஜயீர் சீர்மல்குமாயப்பாடி செல்வேல் பொழுந்திரன் நந்தகோபன் குமரன் ஏராரந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர்மதியம்போல் முகத்தார் நாராயணனே நமக்கே பறை தருவார் பாரோர் புகழ பாரோர் புகழ பறைந்தேன் என்பாய். జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఎక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ సుఖాసీనులు కండి. తిరుప్పావై యొక్క వెంకటేపురఫల్గుణ్యాం తులసీకారణోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. జై శ్రీమన్నారాయణ.
శ్రీయాజుషం శ్రీమదష్టాక్షరీ సంపత్కుమారయతి శేఖరం ప్రణమామి దయా పూర్ణం ప్రపన్న కులభూషణం. ఓం శ్రీమన్నారాయణ రామానుజేతిభ్యో నమః. ఓం శ్రీమదష్టాక్షరీతిభ్యో నమః. இன்றோ திருவாடிப்பூரம் எமக்காக வன்றோ இங்கு ஆண்டாள் அவதரித்தாள் குன்றாத வாழ்வான வைகுந்தவான் போகம் தன்னை இழந்த ఆళ్వార్ తిరుమగళారాయ్. గోదాగ్రజులు లేదా కోయిలన్న అంటారు. మన గోదాదేవికే అగ్రజులు, సోదరుల వంటి వారు మన రామానుజుల వారు. తిరుప్పావై జీర్గా పేరుగాంచారు. తిరుప్పావై అర్థాన్ని నిత్యము అనుసంధానం చేస్తూ తిరుప్పావై పాసురాలను మననం చేస్తూ వారు సంచరించేటువంటి వారు. అటువంటి తిరుప్పావై జీయర్ గారి మాస దివ్య తిరునక్షత్ర మహోత్సవం నాడున మనకి ధనుర్మాస సంక్రమణం రావటం ఇంకా విశేషం. సూర్యుడు ఈ రోజున ధనుసు రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి ఇది ధనుర్మాసంగా పేరుగాంచింది. మార్గశీర్ష మాసం అనే దీనికి మరొక పేరు. శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా గీతాచార్యుడిగా భగవద్గీతలో బోధించాడు. అనగా మాసాలలోకెల్లా తానే మార్గశీర్ష మాసం అని చెప్పి ఉన్నాడు. భగవంతుణ్ణి చేరుకునేటువంటి మార్గాలలోకెల్లా కూడా శిరస్థానం. మార్గశీర్షం అంటే ఏంటి? మార్గాలలో ఉత్కృష్టమైన శిరస్థానము అంటూ అటువంటి మార్గశీర్ష మాసం ఈ రోజు నుంచి మనకు ప్రారంభమవుతుంది. అదేంటండి పదిహేను రోజులు అయిపోయింది కదండి అని అంటే చాంద్రమానం ప్రకారం మనకి మార్గశీర్ష మాసం వచ్చేసింది. కానీ సౌరమానం ప్రకారం మన స్త్రీ సంప్రదాయం ఆవిర్భవించింది దక్షిణాదిలో ఉన్నటువంటి తమిళనాట. కాబట్టి ద్రవిడ సంప్రదాయం ప్రకారం సౌరమానాన్ని పాటిస్తారు వారు. సౌరమానం ప్రకారం ఈ రోజు నుంచే, అది కూడా ధను సంక్రమణం జరిగింది ఈ రోజునే. అందుచేత ఈ రోజు నుంచి ధనుర్మాసం మార్గశిరం మార్గళి వ్రతం అంటారు, శ్రీ వ్రతం అంటారు. అలా సంపదలను, ఐశ్వర్యాన్ని, సకల శుభాలను అనుగ్రహించేటువంటి ధనుర్మాస వ్రతం మనం ఈ రోజు నుంచి ప్రారంభం చేసుకోబోతున్నాం. అటువంటి ధనుర్మాస వ్రతాన్ని మనకు అందించింది మన గోదమ్మ. ఆ గోదమ్మ వైభవాన్ని ముందుగా తిరుప్పావై మూడు తనియలలో మనం సేవించుకుంటాం. అయితే చూడండి, ధనుర్మాసం శ్రీవ్రతం తిరుప్పావై. తిరు అంటేనే శ్రీ, పావై అంటే వ్రతం, తిరుప్పావై అంటే శ్రీవ్రతం. అసలు ఎందుకు చేయాలి ఈ వ్రతం, ఏముంది ఇందులో అంటే తిరుప్పావై ముప్పై పాసురాలలో సకల ఉపనిషత్ సారాన్ని అందించింది గోదమ్మ. వేద సారం, వేదమనైతుక్కు విత్తాగం అంటారు. అంటే వేదాలలో ఉండేటువంటి సారం మొత్తాన్ని కూడా ఒక విత్తుగా చేసుకుని ఆవిర్భవించింది తిరుప్పావై దివ్య ప్రబంధం మన గోదమ్మ ద్వారా. అటువంటి గోదాదేవి ఎక్కడో పరమపదంలో ఆ స్వామితో పాటు అనంతమైన భోగాలను అనుభవిస్తూ ఊరుకోలేక మనల్ని అవత ఉజ్జీవింపచేయడానికి గాను ఈ భూమి మీద ఇదే కలియుగంలో ప్రారంభంలో అవతరించింది.
అలాంటి గోదమ్మ ఈ కలియుగంలోనే అవతరించి రంగనాథుణ్ణి వరించింది. రోజుకొక పాసురం చొప్పున ముప్పై పాసురాలు అనుగ్రహించి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధంతో పాటు మరొక దివ్య ప్రబంధం నాచియార్ తిరుమొళి నూట నలభై మూడు పాసురాలతోటి ఆ స్వామి పట్ల ఎంతగా మనము సక్తమై ఉండాలి, స్వామి నుంచి దూరమై మనం ఈ లోకంలోకి వచ్చాం, స్వామికి దగ్గర కావడానికి మనం ఏం చేయాలి, ఎంతగా తప్పించాలి అనేది ఆ తపన మొత్తంగా కూడా మనకి ఈ రెండు ప్రబంధాల్లో చూపిస్తుంది. విశేషించి నాచియార్ తిరుమొళిలో మనమందరం అనుకుంటాం తిరుప్పావై ముప్పై పాసురాలు అయిపోగానే గోదా రంగమన్నార్ల కళ్యాణం జరిగిపోయింది అని. కానీ కాదండి. తర్వాత తైమాసం అలాగే పుష్యమాసం ఆ రెండు మాసాలు అయిపోయిన తర్వాత రెండు నెలల కాలం తర్వాత పంగుని మాసంలో గోదమ్మ అంటే పాల్గొన మాసం ఉత్తర నక్షత్రం నాడు రంగమన్నార్లను వివాహం ఆడింది శ్రీరంగంలో వేంచేస్తున్నటువంటి శ్రీరంగనాథుణ్ణి. గోదా రంగనాథుల యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం చేయటం పెద్దల ద్వారా అనూచానంగా సంప్రదిస్తూ ఉన్నటువంటి ఒక సంప్రదాయం, వస్తున్నటువంటి సంప్రదాయం. అందుచేత మన తిరుప్పావై తర్వాత గోదా కళ్యాణం నిర్వహించుకుంటున్నాం ఆంధ్రదేశంలో అలాగే తెలంగాణ. అలాంటి ఈ గొప్పదైనటువంటి శ్రీ సంప్రదాయం మన గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని అనుగ్రహించింది మనకి. కూడా వేద సారము, ఉపనిషత్ సారము అంటే ఉపనిషత్తుల్లో వేదాల్లో ఉన్న సారం, ఆ ఎసెన్స్ అందించింది. ఏంటి ఇంతకీ ఆ ఎసెన్స్ అంటే ఈ ఆత్మ పరమాత్మకే చెంది ఉంది, ఆయనకే చెంది ఉన్నది, ఆయన మాత్రమే రక్షకుడు, ఆయన మాత్రమే మనం సేవించుకోవాలి. ఆయనకే వైభవాన్ని, తిరుప్పావై వైభవాన్ని, పాసురాల భోగ్యత్వాన్ని, అలాగే తనియలలో ఉండే మాధుర్యాన్ని అంతటినీ కూడా మనం రోజు కొంత కొంత అనుభవించుకుందాం. ఆ సుప్తముద్భోవ్య కృష్ణం పారాఖ్యం స్వం శృతి సత భూయ ఏవాస్తు భూయః. ఇది ఇక్కడ ఈమెను వివాహం ఆడటానికి కాను తండ్రి అయినటువంటి ఆ ధర్మదాసుడు పితృలు తల్లిదండ్రులు ఒక లోవరుచుకుంటే మా అమ్మాయిని మీకు ఇస్తామని చెప్తారు. అదే అదనుగా ఆనాడు రామచంద్ర ముగ్ధమైపోయి నిద్రిస్తున్నటువంటి శ్రీకృష్ణ స్వామిని మేలుకొల్పింది అర్చాప్రియంతి అయిన మన గోదమ్మ. మేలుకొల్పి ఏం చెప్పింది? చూడి అంటే ధరించిన, కొడుతాள் ధరించి విడిచిన మాలను సమర్పించింది. పాడి కొడుతాళంటే పాడి సమర్పించింది పామాలను, ధరించినటువంటి పూమాలను సమర్పించింది, పాసురాలు పాడిన పామాలను సమర్పించింది. అందుకని పాడి కొడుతాள் చూడి కొడుతాள் అంటారు. అందుకే ఆ వనమాలిని తన వనమాలికతో వలచి వరించిన వనిత మన గోదమ్మ అని చెప్తారు. నెల పట్టడం అనే ఈ ధనుర్మాసానికి మరొక పేరు. ఏమిటి నెల పట్టడం? నెల పట్టడం అంటే ఏమిటి అంటే పర పట్టు వీడక పరంధామని పతిగా పొందిన పాడవల్ల నాచ్యార్ని పట్టుకోవడమే ఈ నెల పట్టడం. అంటే ఆ స్వామినే వివాహం ఆడాలని పట్టుదలతో ఉంది మన గోదమ్మ. తన యొక్క పట్టుదలను సాధించుకుంది, రంగనాథుని వివాహం ఆడింది. అటువంటి పాడవల్ల నాచియార్ని పట్టుకోవడం గోదమ్మ, ఆ ఆ గోదమ్మ ఏమో స్వామిని పట్టుకుంది, మనమేమో గోదమ్మని పట్టుకుంటాం. ఎందుకంటే నేరుగా స్వామిని ఆశ్రయిస్తే ఆయన క్షిపామి నక్షమామి అనే అవకాశం ఉంది మనల్ని చూడగానే, మనం చేసిన తప్పుల్ని చూసి. అందుకోసం అమ్మని ఆశ్రయించుకుని అమ్మని ముందుంచుకుని స్వామిని ఆశ్రయిస్తే పని సులభమైపోతుంది. అందుకోసం అటువంటి గోదమ్మని మనం ఆశ్రయించేటువంటి కాలమే ఈ నెల పట్టడం ధనుర్మాసం. అంటే అన్నం అంటే తెలుగులో అన్నం కాదు, అన్నం అంటే హంసలు. హంసలు నడయాడేటువంటి శ్రీవిల్లిపుత్తూరులో చక్కని పంట పొలాలండి. శ్రీవిల్లిపుత్తూరు అంటే ఏమిటి? ఆళ్వార్ నాచియార్ అవతరించినటువంటి తిరు అవతార స్థలం. అలాంటి ఆ శ్రీవిల్లిపుత్తూరు దివ్యక్షేత్రంలో అవతరించింది మన గోదమ్మ. అక్కడ నాచియార్ పన్ను తిరుప్పావై పల్ పర్యం, అక్కడ తిరుప్పావై అనుగ్రహించింది. ఇన్నిసయ్యాల్ పాడి కొడుతాள் నర్పామాలై పూమాలై సూడి కొడుతాళే చొల్లు. శరణాగతి చేయటం దేంతో చేస్తాం? పాదాలు పట్టుకోవడం చేతులతో, అవునా? అంటే ఏంటి? కాయిక కైంకర్యం. తర్వాత స్వస్మై ప్రసూనార్పణం అంటే నిరంతరం మనసులో ఆ స్వామినే తలుచుకుంటూ ఉండాలి. అసలు అక్కడ మునిగిన తర్వాత బతుకున్నాడా కొట్టుకుపోయాడా కనిపించేంత. అందుకని అది
அலைத்தருளா லக்ஷ்மீ தரளாட்சாங்க சாட்சாத் ஸ்ரீவத்சவத்சதே சர்வேஷாம் ஸ்ரீரங்கேசாய மங்களம். பிரியகாந்தாய கல்யாண ஹృదయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ శ్రీకస్తూరి వాసనావాసిదోరసే శ్రీరసగిరినాథాయ దేవరాజాయ మంగళం. అవలాగతకస్తూరి గంధమాంకితవక్షసే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. శోచిష్టమాలికా బంధగంధబంధ వైష్ణవే విశ్వజిత్తనోదాయే గోదాయే నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీలింగిణీ మూలధామ్నే శటగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపదవే సూరయే సంయతా మాతృమయే శేషాంశాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సంప్రదాయాస్తు మంగళం. గోవింద சிறுகாலே வந்துன்னை சேவித்து தொல்கொத்தாமரணியே போத்தும் பொருள் கேளாய் பெத்தான்மை தொன்னங்குலத்து பின்னிறைஞ்சி அங்கப்பட கொண்ட வார்த்தை அணிபொதுவை பஞ்சமலத்தன்னரையல் பட்டர்பிரான் கேசவனை திருமுகத்துச் செவிடையார் சென்றிரஞ்சி
தமிழ் மாலை முப்பதும் தொக்காலே
இந்தொருவரும்பார்
గోవింద మహాంతం ఆదిత్యవర్ణం తపసస్తు పాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి
நீராட போதுவீர்
రామానుజార్య దివ్యాజ్ఞాపతివాసరముద్వల ధియంతో వ్యాపిని భూయా.
பெரும்பூதூர் மாமணிக்குப் பிள்ளானார் வாழிய
ஒரு
உயரங்கருகே நந்தி உகந்தரித்தாள் வாழிய மலர்பதங்கள் வாழியே.
ஸ்ரீரங்கதாமாரியதி
சரசస్తన్యేన సంవర్ధితా ఓరాయేయం రంగేశం కమలనయనం శేషశరభట్టార్యः శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంగసుర శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే.
శ్రీమతే రమ్యరామాతృమునీంద్రాయ మహాత్మనే
శ్రీనిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.